ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేడు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఈ యొక్క కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశిష్ట అతిథిగా ప్రత్యేక ఆహ్వానాలు సినీ రాజకీయ నాయకులకు పంపడం జరిగింది. ఇక ప్రత్యేక విమానంలో కూడా వారు విజయవాడ చేరుకుంటున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రాజమండ్రి పరిసరాల్లో ఈ యొక్క షూటింగ్ జరుగుతున్న నేపథ్యంలో షూటింగ్కు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారంలో పాల్గొనేందుకు సినీ రాజకీయ ప్రముఖులు వస్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్పై విపరీతమైన ప్రేమను చూపించే వారు కూడా ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నేరుగా చూడడానికి వస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఈరోజు జరగనున్న చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి భారత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే కేసరపల్లిలో జరిగే ప్రమాణ స్వీకారానికి జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, పవన్ అభిమానులు పెద్ద ఎత్తున ప్రాంగణాన్ని చేరుకుంటున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, కేబినెట్ మంత్రులుగా ప్రమాణం స్వీకారం కూడా చేయనున్నారు. ఇక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ప్రమాణ స్వీకారాన్ని చూడడానికి మెగా ఫ్యాన్స్ చేరుకుంటున్న ఆ విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే భారీ కటౌట్లను కూడా చేసి హంగామా చేస్తూ ఉన్నారు. ఇక కేసరిపల్లిలో మెగా అభిమానుల సంబరాలు ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పకనే చెప్పాల్సిందే. ఇక పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన విజువల్స్ కూడా ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ప్రత్యేక విమానంలో పవన్ కళ్యాణ్ విజయవాడ చేరుకున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో హల్చల్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. అయితే ప్రమాణ స్వీకారానికి కొద్ది గంటల ముందే పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానంలో విజయవాడ చేరుకున్న ఫోటోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.